ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఒట్టేసి చెప్తున్నానమ్మా, తెల్లవారేలోపు నీ జీవితాన్ని మార్చే పరిష్కారం చెప్తాను, పెడచెవిన పెట్టకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పుకోలేనటువంటి కష్టాలు, బాధలు, సమస్యల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నప్పుడు నీకొక చక్కటి పరిష్కార మార్గం అలాగే మంత్రాన్ని ఉపదేశిస్తాను బిడ్డ. దీన్ని నువ్వు ఆచరించావు అంటే తప్పకుండా నీ పరిష్కారం అనేది తీరి నువ్వు బయటపడగలుగుతావు. నీకు ఒక సత్యవాక్కుగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను తల్లి. ఈ మంత్రం, ఈ పరిష్కార మార్గం ఏంటి అనేది నీకు చక్కగా వివరిస్తాను, విను. మామూలుగానండి ఈ కలియుగంలో మనకు ఎలాంటి సమస్య వచ్చినా సరే మనం పిలవగానే పలికేటువంటి దైవం వచ్చేసి సాయిబాబా గారు. సాయిబాబా గారు మనల్ని ఎలాంటి కష్టం నుంచైనా బయట పడేయగలిగేటువంటి ఒక శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మనకు ఒక దైవ దూత. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి భరించలేని కష్టాల్లో ఉన్నా సరే కన్నీళ్ల నుంచి మీ కోర్కెలు తీర్చేటువంటి ఇటువంటి ఆశలన్నింటినీ బాబాగారు తీరుస్తారు అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. బాబా నాకు ఈ కష్టం వచ్చింది, నన్ను దీని నుంచి బయటపడేయి అని చెప్పి బాబాగారిని మనం కోరిన వెంటనే మనల్ని ఆ కష్టం నుంచి తీర్చి మన కన్నీళ్లు తుడిచి తన హక్కున చేర్చుకునేటువంటి శక్తి గల, మహిమ గల వ్యక్తి బాబా ఒక్కడే. అలాంటి బాబా గారికి మనం ఈ విధంగా బాబా చెప్పినట్లుగా చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. అదేంటి అంటే, ఏదైనా సరే తీరని కష్టం వచ్చినప్పుడు, భరించలేని బాధ వచ్చినప్పుడు, తీరని కష్టం వచ్చినప్పుడు, నయం కాని జబ్బులు వచ్చినప్పుడు, పిల్లలకు మంచి చదువులు కావాలన్నా, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు రావాలన్నా, పిల్లలకు మంచి మంచి సంబంధాలు దొరకాలి అన్నా ఈ పరిష్కారం తప్పకుండా చేసుకోవచ్చండి. 100% మంచి ఫలితం అయితే ఉంటుందండి ఈ పరిష్కారం చేసుకున్నప్పుడు. అది ఏంటి అంటే, ఇది నేను చెప్పే పరిష్కారం కాదు ఫ్రెండ్స్, ఇది సాక్షాత్తు ఆ సద్గురు సాయినాథుడి మాటల్లోనే చెప్పినటువంటి పరిష్కార మార్గం అన్నమాట. స్వయంగా బాబాగారి నోటి వెంట పలికిన ఆ మాటలని బాబాగారి మాటల్లోనే విందామా?
బిడ్డ, నీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి నా గుడి అంటే నీ సాయి తండ్రి గుడి ఎక్కడైతే ఉంటుందో ఆ గుడి దగ్గరకు వెళ్ళి తలస్నానం చేసి దుని దగ్గర నేను ఇప్పుడు చెప్పబోయే విధంగా పరిష్కారం అనేది చెయ్యి. ఆ దుని పరిహార పరిష్కారం వల్ల వెంటనే నువ్వున్నటువంటి కష్టాల నుంచి, నువ్వు భరించలేని బాధల నుంచి నిన్ను బయటపడేస్తాను తల్లి. నీ సమస్యకి చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది బిడ్డ, తప్పకుండా చెయ్యి అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. ఆ పరిష్కార మార్గం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే విందాం. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే, దుని దగ్గరికి వెళ్ళిన నువ్వు ఒక కొబ్బరికాయని చేతపట్టుకో. ఒక కొబ్బరికాయ అనేది తీసుకోమన్నాను కదా, ఆ కొబ్బరికాయ ఎలా ఉండాలి అంటే నారతో సహా ఉన్నటువంటి కొబ్బరికాయ అనేది తీసుకొని ఆ కొబ్బరికాయకి ఆవు నెయ్యి అనేది పూర్తిగా రాయి. కొబ్బరికాయ చుట్టూ కూడా ఆవు నెయ్యితో రాయి. ఆ నెయ్యి రాసినటువంటి కొబ్బరికాయని ఒక ప్లేటులో పెట్టుకొని ఆ ప్లేటు పైన కొంచెం సాంబ్రాణి ధూపం అనేది దాంట్లో కొంచెం వేసుకో. సాంబ్రాణితో పాటు అలాగే కర్పూరం కూడా. ఇప్పుడు పూర్తిగా ఒక ప్లేటులో నెయ్యితో పూయబడినటువంటి కొబ్బరికాయ, పీచుతో ఉన్నటువంటి దానిపైన కొంచెం సాంబ్రాణి, గడ్డ కర్పూరం, వీటన్నింటినీ పెట్టిన ఆ ప్లేటును పట్టుకొని దుని దగ్గరకు వెళ్ళి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 11 సార్లు జపించి దుని చుట్టూ ప్రదక్షిణ అనేది చెయ్యాలి. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని తల్లి నువ్వు ఒక నోట్బుక్లో అనేది రాసి పెట్టుకొని నీకు కష్టం వచ్చినప్పుడు, నీ మనసు బాధ కలిగినప్పుడు, నువ్వు ఏదైనా సరే పని ఇబ్బందిగా ఉన్నప్పుడు, చికాకుగా మనసు ప్రశాంతత లేకుండా ఉన్నప్పుడు నన్ను తలుచుకొని, అంటే నీ సాయి తండ్రిని తలుచుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించు. తప్పకుండా నీ మనసు అనేది కుదుట పడుతుంది. నీ ఎలాంటి పనైనా సరే పూర్తి అవుతుంది. నువ్వు ఎక్కడైనా మంచి పనికి బయలుదేరేటప్పుడు, ఒక శుభకార్యం జరగాలి, శుభకార్యానికి నువ్వు బయలుదేరేటప్పుడు, ఇంటి నుంచి అడుగు బయట పెట్టేటప్పుడు ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకొని నువ్వు బయట అడుగు పెట్టు. నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాను బిడ్డ. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటంటే, ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. ఓం అకర్మనేక కర్మ సుకర్మనే నమః. అంతేనండి ఈ మంత్రం. ఈ గొప్ప శక్తివంతమైన ఈ మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ ప్లేటులో కొబ్బరికాయ, పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, అలాగే సాంబ్రాణి, కర్పూరం, వీటన్నిటితో పాటు మన కర్మలన్నీ తొలగిపోవాలి, మన దోషాలన్నీ తొలగిపోవాలి అంటే గుప్పెడు నవధాన్యాలు. గుప్పెడు నవధాన్యాలు అనేటివి తీసి ప్లేట్లో ఉంచుకొని 11 సార్లు ఈ మంత్రాన్ని చెప్పి ప్రదక్షిణ అనేది చేసి మీరు దునిలో వేసేయండి. ఇలా వేసిన వెంటనే కొన్ని గంటల్లో, కొన్ని రోజుల్లో, కొన్ని సంవత్సరాల్లో, కొన్ని నెలల్లో మీ కర్మలు ఏవైతే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, మీ దోషాలు ఏవైతే మీ చుట్టూ తిరిగి మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు కానివ్వకుండా, మీరు ఎదగడానికి దోహదపడకుండా మిమ్మల్ని కిందకే లాగేస్తూ మీరు ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి ఈ సమయంలో అలాంటివన్నీ కూడా తొలగిపోయి నీకు ఒక మంచి ఫలితం అనేది ఉంటుంది, మంచి విజయం అనేది ఉంటుంది. నువ్వు ఏదైనా సరే సాధించగలవు బిడ్డ. నువ్వు నీ సాయి బిడ్డవు. ఈ సాయి బిడ్డకు ఏదైనా సరే విజయం కలగాలనే నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను తల్లి. అలాగే ఇవన్నీ వేసేసి ప్రదక్షిణలు అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు ఇక గుడిలో నుంచి బయటకు రాబోయేటప్పుడు ఇప్పుడు చెప్పవలసిన ఈ మంత్రాన్ని నువ్వు చెప్పుకున్నట్లయితే నీకు ఈ పరిష్కార మార్గానికి ఫలితం దక్కడానికి మంచి ప్రయోజనం ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం కర్మధ్వంసిన్యేన నమః, ఓం కర్మధ్వంసిన్యేన నమః, ఓం కర్మధ్వంసినేన నమః. అంతే బిడ్డ, ఈ యొక్క మంత్రాన్ని నువ్వు మరి ఒక 11 సార్లు నీ మనసులో చెప్పుకొని నన్ను దర్శించుకొని ఆ గుడిలో ఉన్నటువంటి నీ సాయి తండ్రిని దర్శనం చేసుకొని అక్కడే కూర్చొని నీ సాయి నామాన్ని జపించు. నీ మనసులో ఉన్నటువంటి కష్టాలను, బాధలను అన్నింటినీ నాతో చెప్పుకో. ఇది చెప్పుకున్న కొన్ని గడియల్లోనే నీ మనసు ప్రశాంతత అనేది ఉంటుంది. నీ కష్టాలన్నీ తీర్చేటువంటి నీ బాబాను, నీ తండ్రిని నా బిడ్డ బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు. నీ మనసులో ఎటువంటి బాధ ఉన్నా కూడా ఈ రెండు మంత్రాలు అనేటివి చెప్పుకొని నా దర్శనం చేసుకున్నప్పుడు వెంటనే మీ కష్టాలన్నింటినీ నేను కడచేర్చేస్తాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకొక ఈ విధంగా మంచి సందేశంతో మంత్రాలు అనేటివి మనకు అందించారండి. స్వయంగా బాబా గారి నోటి వెంట వచ్చిన ఈ రెండు మంత్రాలు అనేటివి మనతో చెప్పడం ఎంత అదృష్టమో కదా. ఈ మంత్రాల్ని మన కష్ట సమయంలో మనం ఉపయోగించుకున్నప్పుడు చాలా గొప్ప ఫలితం అనేది ఉంటుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. తప్పకుండా బాబాగారు చెప్పిన ఈ మంత్రాల్ని మనం ఉపయోగించుకుందాం. బాబాగారి నామస్మరణ అనేది చేసుకుందాం. బాబాగారి సత్యవాక్ అనేది మనకు ఎంతో గొప్పగా ఉందండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.